గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. గోవింద సేవా ఛానల్ ఫాలోవర్స్ అందరికీ కూడా ఒక రిక్వెస్ట్ అండి. ఇప్పుడు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అందరం కూడా బాధపడుతున్న విషయము, సమస్య ఏమిటంటే వరద ముంపుకు గురయ్యి ఎంతోమంది నిరాశ్రయులయ్యారు. ఆకలితో అలమటించిపోతున్నారు. కట్టుకోవడానికి వస్త్రాలు కూడా లేని పరిస్థితి, అత్యవసరమైన మందులు కూడా లేని దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నారండి. విజయవాడ చుట్టుపక్కల లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయాయి. విపరీతంగా వరద నీరు ఇళ్లలోకి వచ్చేసి ఇళ్ళు మునిగిపోయాయి. అలాగే ఖమ్మము, తెలంగాణలో కొన్ని ప్రాంతాలు కూడా వరద వలన బాగా ఇబ్బంది పడిపోతున్నాయి. ఎంతో మంది ప్రజలు ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. వరద వలన ఎన్నో ప్రాంతాల్లో పవర్ కనెక్షన్స్ కూడా కట్ అయిపోయి చీకటి అలంకుంది. చిన్నపిల్లల్ని వేసుకొని, వృద్ధులను వేసుకొని ఎన్నో బాధలు పడుతూ ఉన్నారు. ప్రభుత్వం కూడా సహకారం అందిస్తుంది. ఎంతో మంది స్వచ్ఛంద సంస్థల వాళ్ళు మానవత్వంతో ఆదుకొని బాధితులకి ఆహారము, అలాగే ప్రాథమిక అవసరాలు, నిత్యావసరాలు, మందులు లాంటివి అందజేస్తున్నారు. అలాగే పరమ పూజ్య పరివ్రాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు కూడా వికాస తరంగిణి ఆధ్వర్యంలో వరద ముంపుకు గురైన అన్ని ప్రాంతాలలో కూడా ఆహారము, నిత్యావసర వస్తువులు, అత్యవసరమైన మందులు, వస్త్రాలు అవన్నీ కూడా అందజేస్తున్నారండి. కాలినడకన వెళ్ళడానికి కూడా లేని దుస్థితి, రోడ్లన్నీ కూడా జలమైపోయినాయి. ఎటు చూసినా నీళ్ళే కనపడుతున్నాయి. అలాంటి చోట్ల పడవల్లో వెళుతూ బాధితులకి ఆహారము, అలాగే మంచినీళ్లు, నిత్యావసర వస్తువులు, మందులు, వస్త్రాలు అందజేస్తున్నారు. వికాస తరంగిణి కార్యకర్తలు టీమ్స్గా ప్రతి ప్రాంతానికి వెళ్ళి అక్కడ బాధితులని ఆదుకుంటున్నారు. మనము రోజు ఉదయం భగవద్గీత శ్లోకం చెప్పుకుంటూ ఉన్నామా? ఇప్పుడు పదకొండవ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగం చెప్పుకుంటున్నాము. పరమాత్ముడు విరాట్ స్వరూపుడు, విశ్వమంతా కూడా వ్యాపించి ఉన్నాడు. విష్ణు సహస్రనామంలో మొదటి శబ్దము విశ్వం. పరమాత్మ అంతటా వ్యాపించి ఉన్నాడు, అందరిలోనూ తానే విరాజిల్లుతూ ఉన్నాడు. కాబట్టి మానవ సేవే మాధవ సేవ కానండి, సర్వ ప్రాణికోటి సేవ కూడా మాధవ సేవే అవుతుంది. నారాయణ ఆరాధన లేదా భగవంతుడిని ఆరాధించడం అంటే కేవలము స్వామి తిరువిగ్రహానికి పూజ చేయడం కాదు. ప్రపంచమంతా కూడా స్వామి శ్రీ విగ్రహంగానే భావించి అందరినీ ఆదరించాలి, అందరినీ ప్రేమించాలి, ఎవరి కష్టంలో ఉన్నా హక్కును చేర్చుకోవాలి, అందరూ నారాయణ స్వరూపమనే భావించాలి. మొదటి నుండి కూడా భాగవత సాంప్రదాయము నారాయణ స్వరూపంగా భావించి అందరినీ ఆదరించు, ఎవరు కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్నా కూడా వీరినంత సేవ చేయి, సహకారం అందించమనే చెప్తుంది. ఒకానొకప్పుడు పల్నాడు ప్రాంతంలో విశేషంగా వరదలు వచ్చేసి చుట్టుపక్కల ప్రాంతాలన్నీ మునిగిపోయినప్పుడు పరమ భాగవతోత్తముడైన పల్నాటి బ్రాహ్మనాయుడు చెన్నకేశవ స్వామి ఆలయం దేవాలయం తలుపులు తెరిపించి అందరినీ, సమాజంలో అన్ని వర్గాల వారిని, అన్ని వర్ణాల వారిని కూడా దేవాలయంలోకి పిలిచి అక్కడ వంటలు చేయించి అందరినీ ఏకపంక్తిలోనే కూర్చోబెట్టి చాపకూళ్ళు పెట్టించాడు. భగవద్ ఆరాధన లేదా భగవంతుడిని చేరడానికి కులము అనేది ఎప్పుడూ కూడా అడ్డంకి కాదు, వర్ణము అనేది ఎప్పుడూ అడ్డంకి కాదు. జాతి, కుల, లింగ, వయో వివక్ష ఏవి కూడా నారాయణ ఆరాధనకి, భగవంతుడిని చేరడానికి అడ్డంకి కాదు. ఈ విధంగా మొదటి నుండి భాగవతులందరూ కూడా నిరూపిస్తూనే వస్తున్నారు. మొదటి నుండి కూడా శ్రీ చిన్నజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో వికాస్ తరంగిణి కార్యకర్తలు ఎక్కడ ఏ సమస్య వచ్చినా, ఎక్కడ ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు జరిగినా కూడా టీమ్స్గా వెళ్ళి అక్కడ బాధితులకు సహకారం అందిస్తూ వస్తున్నారు. ఇప్పుడు వరద బాధితులందరికీ కూడా ఆహారము, నీరు, వస్త్రాలు, మందులు అవన్నీ కూడా సరఫరా చేస్తున్నారండి. నిరాశ్రయులకు ఆశ్రయం అందిస్తూ ఉన్నారు. ఇలాంటి మహోన్నతమైన మాధవ సేవకు గోవింద సేవా ఛానల్ వైపు నుండి కూడా ఎంతో కొంత ఉడతాభక్తిగా ఆర్థిక సహకారం అందజేయాలనుకుంటున్నాము. అలాగే గోవింద సేవా ఛానల్ ఫాలోవర్స్ అందరూ కూడా ఆసక్తి ఉన్నవారు మీ మీ యథాశక్తి ఆర్థిక సహకారం అందించగలరు. మనం ఇచ్చే కొద్దిపాటి సహకారం వల్ల కూడా కొందరికి భోజనం పెట్టగలుగుతాం, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇవ్వగలుగుతాం, ఎవరైనా జబ్బు పడి ఉంటే వాళ్ళకు మందులు ఇవ్వగలుగుతాం. ఆ విధంగా మన జన్మ కూడా ధన్యమవుతుంది. స్క్రీన్ మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది, అలాగే ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. దయచేసి సహకారం అందించాలి అనుకునే వాళ్ళు క్యూఆర్ కోడ్ స్కాన్ చేయవచ్చు. తర్వాత ఆ స్క్రీన్ షాట్ చేసి ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫ్లడ్ రిలీఫ్ ఫండ్ అని రాయండి, మీ వివరాలు కూడా అందించండి. ఈ క్యూఆర్ కోడ్ అలాగే ఫోన్ నెంబరు వివరాలతోటి కమ్యూనిటీలో కూడా పోస్ట్ పెడతాను. మనమందరం కూడా ఆపద సమయంలో ఒకటి ఒకటిగా ఉండి తారతమ్యాలు వైషమ్యాలు అన్నీ మర్చిపోయి బాధితులకు చేయూతను అందించాలి. నాకు బాగా నచ్చిన ఒక భక్తుడి కథ. ఏకనాథుడు ఒకసారి కాశీ నుండి గంగాజలం తీసుకొని రామేశ్వరంలో అభిషేకం చేద్దామని ఆ గంగాజలం కావడ తీసుకుని వెళుతూ ఉన్నాడు. దారిలో మొత్తం ఎడారి. ఒక గాడిద రోడ్డు పక్కన పడి దాహానికి అల్లల్లాడుతూ నాలుక పిడిచి పట్టుకుపోయి ప్రాణం పోతుందేమో ఇహలో కాసేపట్లోనో అన్న పరిస్థితిలో పడిపోయి ఉంటుంది అచేతనంగా. ఏకనాథుడికి చాలా బాధ కలుగుతుంది. తన దగ్గర తాగడానికి జలం లేవు. కాసిన గంగాజలము కాశీ నుండి రామేశ్వరం అభిషేకం కోసం తీసుకుని వెళుతున్నాడు. ఏం చేయాలో పాలుపోక అభిషేకం సంగతి తర్వాత ముందు ఈ గాడిద ఈ అవసరం ఉంటే చూడలేను అని కాసిన జలం ఆ గాడిదకి తాగించి కాసిన జలము ఆ గాడిద కళ్ళ మీద, మొహం మీద, శరీరం మీద చల్లుతాడు. అప్పుడు ఆ గాడిద కాస్త తెప్పరిల్లి తేరుకొని ఆ పడిపోయిన గాడిద నిదానంగా లేస్తుంది. అలాగా తన దగ్గర ఉన్న అభిషేకం కోసం సిద్ధం చేసుకొని తీసుకుని పెడుతున్న గంగాజలాన్ని ప్రాణాపాయ స్థితిలో ఉన్న గాడిదకు తాగించి తాను రామేశ్వరం వెళతాడు. గంగాజలం లేకపోతేనేమి స్వామి దర్శనమైనా చేసుకుందామని. అక్కడికి వెళ్ళాక శివుడు ఏకనాథుడికి సాక్షాత్కరించి, నాకు శివాభిషేకం అయిపోయింది, నీవు గంగాజలంతో చేసిన అభిషేకం ఏదైతే ఉందో అది నేను పరమప్రీతితో అందుకున్నాను అని చెప్తాడు. గాడిదకు తాగించి దాహార్తి కలమటిస్తూ ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఒక ప్రాణి, అల్పమైన ప్రాణి గాడిద అంటే ఆ గాడిద ఏమైనా ఏకనాథుడికి పనికొస్తుందా అంటే పనికిరాదు. కానీ జాలి చూపించి అందులో కూడా పరమాత్మనే వెలుగుతూ ఉన్నాడు కదా ఆత్మస్వరూపంగా అని గాడిదకి దాహం తీర్చి గాడిద తెప్పరిల్లా చేసి అదే శివాభిషేకం అనుకుని వెళ్ళిపోయాడు. అది ప్రీతితోటి శివుడికి అందింది. మనము శివారాధన చేస్తామా, విష్ణువారాధన చేస్తామా? కాదండి. ఇక్కడ కష్టకాలంలో బాధితులని మనం ఆదుకున్నామంటే ఆ సేవ పరమాత్మకు చేసుకున్నట్లే. కాబట్టి ఈ భావనతోటి దయచేసి మీ యథాశక్తి వీలైన వాళ్ళు పరమాత్మ సేవగా భావించి ఆర్థికంగా సహకారం అందించి వరద బాధితులను ఆదుకుందాం. కాస్త ఈ వరదలు అవన్నీ తగ్గేంత వరకు ఈ నాలుగు రోజులు వాళ్ళకు భోజనం పెడదాం, వాళ్ళని మనవాళ్ళుగా భావిద్దాము. వాళ్ళందరూ బాగుండాలని, తొందరగా ఈ వరదలు అవన్నీ తగ్గేసి పరిస్థితి చక్కబడాలని అందరూ వాళ్ళ కోసం పరమాత్మను ప్రార్థిద్దాం. స్క్రీన్ మీద క్యూఆర్ కోడ్ ఉంది, అలాగే ఫోన్ నెంబర్ కూడా ఉంది. కమ్యూనిటీలో కూడా డీటెయిల్స్ ఇస్తాను. దయచేసి వీలైన వాళ్ళు సహకారం అందించండి. అలాగే వాట్సాప్లో మీ డీటెయిల్స్ వివరాలు కూడా పంపించండి. శ్రద్ధాళువులు ఎవరైనా సరే ఫోన్ చేసి సంభాషించండి, వివరాలు తెలుసుకోండి. మన ఇరుగు పొరుగు కష్టకాలంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం అందరం కూడా భాగస్వాములు అయ్యి చక్కగా ఆదుకునేందుకు ప్రయత్నం చేయాలి. మనం అందరం ఒకటే. అందరూ యథాశక్తి సహకరించాలని మరీ మరీ ప్రార్థిస్తున్నానండి. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.